అక్క ఒక వీడియో పోస్ట్ చేసింది కదా, మేము ఈ రోజు ఒక ఇంపార్టెంట్ వర్క్ పైన బయటికి వెళ్తున్నాము అని. ఇంతకీ ఆ వర్క్ ఏంటి అంటే, మేము ఈ రోజు అక్క వాళ్ళ నియోజకవర్గ MLA గారిని కలవడానికి వెళ్ళినాము. చంటన్నయ్యని తీసుకొని మరీ వెళ్ళినాము. అక్కడికి వెళ్ళి సార్తో మాట్లాడైతే మళ్ళీ వచ్చేసినాము. ఈయన ట్రీట్మెంట్ కోసము, ఈయన బ్రతికించడం కోసము అక్క ఎంత కష్టపడుతుంది అనే విషయం అయితే అందరికీ తెలుసు, ప్రపంచానికే తెలిసిపోయింది. ఇంకా ఇంతకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళైతే ఎవరు ఉండరు అసలు నాకు తెలిసి అయితే. ఇప్పుడైతే పిల్లల భవిష్యత్తు కోసం బ్రతకాలా, ఈయన బ్రతికించుకోవడం కోసం బ్రతకాలా అని చాలా బాధపడుతుంది. ఇంకా ఏడుస్తుంది, మాకు బ్రతకాలని కూడా అనిపిస్తలేదని ఒక మాట కూడా అన్నది. పిల్లలకి నాకు అసలు ఏం సోర్స్ లేకుండా అయిపోతుంది చెల్లె, నాకు అసలు ఎటు ఏమీ అర్థమైతలేదు అని అంటుంది. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. చాలా ఇబ్బంది పడుతుంది, చాలా కష్టపడుతుంది, ఆమె శాయశక్తులా కష్టపడుతుంది, ఆమె తాహత్కు మించి కూడా కష్టపడ్డదనే విషయం మీ అందరికీ తెలిసిందే. సో మీ అందరు కూడా అక్కకి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవ్వరు కూడా తప్పుగా మాత్రం అనుకోకండి. ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ ఇయర్ పిల్లల స్కూల్ అయితే ఖరాబ్ అయిపోయింది, అకాడమిక్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఈ అకాడమిక్ ఇయర్ కూడా వేస్ట్ కావద్దు అని అంటే దయచేసి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. చాలా మంది అడుగుతున్నారంట, నెక్స్ట్ ఏం చేస్తుర్రు, నెక్స్ట్ ఏం చేస్తుర్రు అని అంటే, ఇప్పుడు చేయడానికి అయితే ఏం లేదు. హాస్పిటల్.